హాయ్ అండి, నేను మీ Saritha. Welcome back to మన కుకింగ్ అండ్ వ్లాగ్స్. ఈరోజు నేను సింపుల్గా గులాబ్ జామ్ గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో క్రాక్స్ రాకుండా ఎలా అంటే నీట్గా చేసుకోవాలి అనేది చాలామందికి తెలియదు. ఎప్పుడైనా చేసినప్పుడు క్రాక్స్ అలా వస్తుంటాయి కదా, అలా రాకుండా ఏ టిప్స్ అనేది ఫాలో అవ్వాలో నేను చెప్తాను. ఇప్పుడు దానికోసం అయితే నేను ఆచి గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని నేను వచ్చేసి వన్ బౌల్ వరకు పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎక్కువైనా చేసుకోండి. ఇలా తీసుకొని ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి కొన్ని కొన్ని పోసుకుంటూ మనం జస్ట్ ఇలా ఫింగర్స్ మాత్రమే కలుపుకోవాలండి. మనం చపాతీ పిండిలాగా అంటే హ్యాండ్ మొత్తం అప్లై చేయొద్దు. ఇలా ఫింగర్స్తోనే కలిపితే ఏంటంటే మనకు అంటే క్రాక్స్ అనేవి రావు, పిండి కూడా మంచిగా కలిసిపోయి మనకు గులాబ్ జాములు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి ఇప్పుడు నాకు పాలు సరిపోలేదు, ఇంకొంచెం పాలు పోస్తున్నాను. ఈ గులాబ్ జామ్ వన్ కప్కి అయితే నాకు తెలిసి ఒక ఒక పావు అంటే హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువనే పాలు పడతాయండి. సరే, ఇంచుమించు ఒక హాఫ్ కప్ అనుకోండి. ఇలా ఒకసారి ఫింగర్స్ అని బాగా కలుపుకొని మనం ఇది ఒక ఫైవ్ టు ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఆ లోపు అయితే మనం షుగర్ పాకంకి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వన్ కప్ పిండికి అయితే వన్ కప్ అండ్ కొంచెం ఇంకా ఇంకో పావు కప్ వరకు అయితే నేను షుగర్ తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ కప్ వరకు తీసుకోండి. తర్వాత ఎంత అయితే షుగర్ తీసుకున్నానో అంతే వాటర్ పోసుకుంటున్నాను. ఇలా వాటర్ పోసుకుని ఒకసారి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పాకం అదే అవుతూ ఉంటుంది. అందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసాను నేను. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అది అవుతున్న అయ్యేలోపు మనం ఇది వచ్చేసి పిండిని ఒకసారి మళ్ళీ ఫింగర్స్ ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ఇప్పుడు చిన్న చిన్న అంటే మళ్ళీ హ్యాండ్ మొత్తం అప్లై చేయొద్దండి. ఇలా కొంచెం ఎయిర్ గ్యాప్స్ అనేవి ఉండేలానే కలుపుకుంటే ఏంటంటే మనకు గులాబ్ జామ్ చేసేటప్పుడు కూడా అంటే కరెక్ట్ వస్తుంది, క్రాక్స్ అనేవి రావు. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. నేను ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. మీకు గులాబ్ జాములు అంటే క్రాక్స్ రాకుండా మంచిగా రావాలంటే ఫస్ట్ హ్యాండ్కి అయితే పాలు కానీ లేకపోతే నెయ్యి కానీ అప్లై చేసేయండి. అప్లై చేసుకొని ఫస్ట్ చిన్న అంటే పిండి ముద్ద తీసుకున్నప్పుడు ఫస్ట్ రోల్ లాగా చేయండి. అలా చేసేసి తర్వాత నేను హ్యాండ్తో ఎలా తిప్పానో అలా సర్కిల్లా చేసేస్తే మీకు కరెక్ట్ వస్తుందండి. అందులో క్రాక్స్ అయితే అసలు రావు. ఇంకోసారి చూపిస్తాను, కరెక్ట్ చూడండి. నా హ్యాండ్ అంటే నేను ఎలా తిప్పుతున్నానో అలా చూసి అదే విధంగా ట్రై చేయండి మీరు కూడా, అప్పుడు మీకు కూడా కరెక్ట్ వస్తుంది. మనకు గులాబ్ జాములు పర్ఫెక్ట్గా వస్తాయండి ఈ విధంగా చేసుకుంటే. కాబట్టి మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేస్తే మీకు అసలు అంటే పగుళ్ళు అనేవి రావు. ఈ విధంగా అయితే చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న పిండికి అయితే నాకు ఇన్ని అయినాయండి, ఇన్ని గులాబ్ జాములు అయినాయి. ఇప్పుడు ఒకసారి షుగర్ సిరప్ చూద్దాము ఎంతవరకు వచ్చిందో. ఇది వచ్చేసి అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఉడికిస్తూనే ఉండాలండి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఏంటంటే ఒకసారి చూసి మనకంటే తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, మనకంటే తిక్కుగా అయితే చాలు. షుగర్ సిరప్ అనేది తిక్కు కావాలి, పాకం అవసరం లేదు. కాబట్టి ఒకసారి చూసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అంటే కొంచెం తిక్కుగా అయ్యేదాకా ఉంచుకోండి.
ఈ విధంగా అవుతున్నప్పుడు మనము ఒకసారి మళ్ళీ చూసుకొని ఒకవేళ తిక్కుగా అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కింద పెట్టుకోవాలండి. ఇది అంటే పూర్తిగా చల్లారనివ్వద్దు, మనకంటే లైట్గా వేడిగా ఉంటే చాలు. మనం అంటే గులాబ్ జాములు చేసుకుని అందులో వేసుకునేటప్పుడు లైట్గానే మనకు హీట్ ఉండాలి, ఎక్కువ హీట్ అవసరం లేదండి. కాబట్టి మనం ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా ఇప్పుడు అవి రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి మనం పక్కన పెట్టేద్దాము. దీని మీద ఒక మూత కూడా పెట్టేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, ఇందులో వేసుకోవాలి. ఇది వచ్చేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ అసలు పెట్టవద్దు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి గులాబ్ జాములు. ఈ విధంగా చిన్నగా ఒక్కొక్కటి వేసుకుంటే మాత్రం టూ సైడ్స్ అలా అంటే టర్న్ చేసుకుంటూ మాత్రం ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్నగా తిప్పుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒకసారి అటు ఇటు చేస్తూనే ఉండాలండి. అప్పుడే మనకు అంటే ఆల్ సైడ్స్ మొత్తం మంచిగా బ్రౌన్ కలర్ అంటే మంచిగా ఫ్రై అయిపోయి కలర్ కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై ఫ్రై అయిపోయినవి ఉన్నాయి కదా, అవి తీసేసి ఫస్ట్ షుగర్ పాకంలో వేసుకోవచ్చు మనము. ఈ విధంగా తీసుకొని అయితే ముందుగా సిరప్ అంటే చూసుకోవాలి. ఒకవేళ చల్లగా అయిపోతే మాత్రం మళ్ళీ లైట్గా హీట్ చేసుకోవాలండి, వెయిట్ చేసుకోవాలి. ఒకవేళ లైట్గా వేడిగా ఉంటే పర్లేదు, మీకు కంప్లీట్గా చల్లగా అయినట్టు అనిపిస్తే మాత్రం కంపల్సరీ లైట్గా హీట్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా ఇది ఒకసారి వేసుకొని బాగా కలిపేస్తే ఏంటంటే మనకు ఆ వేడి వేడిలోకి అందులో వేసేసరికి కొంచెం అంటే సిరప్ అది గులాబ్ జాములు అబ్జర్వ్ చేసుకుంటాయి కదా. తర్వాత అదే విధంగా ఇప్పుడు అంటే అక్కడ అవుతున్న కొద్దీ ఇందులో ఇలా వేసుకొని ఒకసారి కలుపుకుంటే మనకు షుగర్ సిరప్లో అంటే అవి సిరప్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది వేడి వేడిగా ఉన్నప్పుడు వేసేస్తే. అదేవిధంగా మిగతావి కూడా అలానే వేసేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి కలిపేసేయాలండి. ఇలా కలిపేసిన తర్వాత చూడండి, చూడడానికి కూడా చాలా బాగుంది, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో అసలు, అంటే క్రాక్స్ అనేవి లేవండి. కాబట్టి ఈ విధంగా కలుపుకొని మనము అంటే మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ వరకు అయితే పక్కన పెట్టేయాలి. అప్పుడే అందులో అంటే షుగర్ అంటే సిరప్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని గులాబ్ జాములు మంచిగా అంటే మనకు కరెక్ట్గా వస్తాయి. ఇలా కలిపేసిన తర్వాత మాత్రం ఒక థర్టీ మినిట్స్ వరకు పక్కన పెట్టేయండి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఆఫ్టర్ థర్టీ మినిట్స్ చూస్తే మనకు సిరప్ అనేది మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది గులాబ్ జాము. చూడండి ఎంత అంటే మంచిగా అర్థమైపోతుంది మనకి ఇక్కడ అబ్జర్వ్ చేసుకుంది అనేది, ముందుకి ఇప్పుడు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులో నుంచి ఒకటి తీసి చూద్దాము, మనకు అంటే ఎట్లా ఉందని తెలుస్తుంది, అంటే లోపల కూడా అబ్జర్వ్ చేసుకుందా లేదా అనేది తెలుస్తుంది. కాబట్టి ఇలా ఒకటి తీసి చూసుకుంటే మనకు కరెక్ట్గా తెలుస్తుంది. చూడండి ఎంత కరెక్ట్ ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా ఇలా చేసుకుని ఇంట్లో తింటే చాలండి, ఇంకా బయట తీసుకోవాల్సిన అవసరమే లేదు. పిల్లలు ఎప్పుడు అడిగినా కూడా ఇలా మంచిగా చేసి పెట్టేస్తే ఇక బయట ఇక బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, బయటికి తీసుకోవాల్సిన అవసరమే ఉండదండి.
కాబట్టి ఒకవేళ వీడియో చూసిన తర్వాత నచ్చి మాత్రం కంపల్సరీ ఇంట్లో ట్రై చేసేయండి. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, ఇంకా లేట్ చేయకుండా ఇంట్లో ట్రై చేసేయండి. చూడండి, మంచిగా లోపల కూడా మొత్తం అబ్జర్వ్ చేసుకుంది గులాబ్ జాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.